తిరుమలలో మొట్టమొదటిసారి ఇల్లును ఎవరు నిర్మించుకున్నారో తెలుసా? 1000 సంవత్సరాల క్రితమే వెంకటేశ్వర్ల స్వామికి అభిషేకం చేయడానికి నీళ్ల కోసం ఎంతో దూరం నడిచి వెళ్లి నీళ్లను తీసుకొని వచ్చేవాడు తిరుమల నంబి. స్వామివారి అభిషేకం కోసం నీళ్లను తీసుకొని వెళ్తూ ఉండగా వెంకటేశ్వర్ల స్వామి వేటగాడి రూపంలో వచ్చి, నాకు దాహంగా ఉంది, నాకు కొంచెం నీళ్లు పోస్తావా అని అడగగా, ఈ స్వామివారికి అభిషేకానికి అని చెప్తాడు తిరుమల నంబి. ఆ వేటగాడు తన వెనకాలనే వెళుతూ ఎదురు పుల్లతో ఒక చిన్న రంధ్రం పెడతాడు. దాంతో నీళ్లు అన్నీ పోతాయి స్వామివారి దగ్గరికి వెళ్లే లోపల. అప్పుడు తిరుమల నంబి ఎంతో బాధపడతారు, స్వామివారి కోసం తెచ్చిన నీళ్లన్నీ పోయాయి అని. తిరుమల నంబి బాధపడడం చూసి వెంటనే ఆ వేటగాడు ఒక బాణం వేస్తాడు. బాణం వేసిన వెంటనే ఒక పెద్ద జలపాతం వస్తుంది. ఇక్కడి నుంచే స్వామివారికి నీవు నీళ్లును తీసుకొని వెళ్ళు అని తిరుమల నంబికి చెప్తాడు ఆ వేటగాడు. ఆ జలపాతాన్నే తిరుమలలో ఇప్పటికీ కూడా ఆకాశ గంగా అంటారు. తర్వాత స్వామివారి గుడి పక్కనే ఒక ఇల్లుని నిర్మించుకున్నాడు తిరుమల నంబి. ఆ విధంగా ఒక తిరుమల నివాసి అయ్యాడు మొట్టమొదటిగా. ఇలాంటి మరిన్ని భక్తి వీడియోస్ చూడాలంటే మన ఛానల్ని please like, share, subscribe. Thank you.